Welcome to the Bible World. Greetings to you in the matchless name of Jesus Christ. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ ప్రేమతో స్వాగతం, సుస్వాగతం. The book of Jeremiah chapter 31 and verse 24 says, "For I will satisfy the weary soul, and every languishing soul I will replenish." అలసియున్న వారి ఆశను నేను తృప్తిపరచుదును. ప్రియులారా, అలసిపోయిన పరిస్థితుల్లో ఉన్నారా? మీలో ఏదో ఒక ఆశ అంటూ ఉంది, ఒక గోల్ ఉంది, కానీ మీరు చాలా అలసిపోయిన పరిస్థితుల్లో ఉన్నారు. దేవుడు మీ ఆశను తృప్తిపరచాలని ఆశపడుతూ ఉన్నారు. దేవుని ఆశ ఏంటంటే, మీలో ఉన్న ఆశను తృప్తిపరచాలని దేవునికి ఎంతో ఆశ, దేవునికి ఎంతో ఇష్టం ఉంది. ఎందుకంటే మీరంటే దేవునికి చాలా ఇష్టం. ఈరోజు దేవుడు మీకు ఈ వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నారు. విశ్వాసంతో ఈ వాగ్దానాన్ని మీరు తీసుకొనండి. కృశించిన వారిని అందరినీ నింపుదును. ఎవరైతే కృశించిపోయిన పరిస్థితుల్లో ఉన్నారో, మూర్ఛిల్లిన పరిస్థితుల్లో ఉన్నారో, వారిని ఆనందముతో నింపుదును, నా కార్యముతో నింపుదును, మేలుతో నింపుదునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. Praise Lord. Thank you, Jesus.